లార్డ్. యెషయా గ్రంథము 45వ అధ్యాయము 2వ వచనాన్ని చూసుకుందాం. నేను నీకు ముందుగా పోవుచు మెట్టగానున్న స్థలములను సరాలం చేసెదను, ఇత్తడి తలుపులను పగలగొట్టెదను, ఇనుప గడియలను విరగొట్టెదను. దేవునికి స్తోత్రం, మహిమ కలుగును గాక. ఒక వ్యక్తిని దేవుడు ఆశీర్వదిస్తే, ఒక వ్యక్తికి దేవుడు తోడుగా ఉంటే, అతని కుడి చేతిని దేవుడు పట్టుకుంటే అతనికి విజయమే కలుగుతుంది. హల్లెలూయా. మెట్టగా ఉన్న స్థలాలను ఆయన సరళం చేస్తాడు. చక్కటి మార్గంలో దేవుడు నడిపిస్తాడు. శత్రువులను సైతము తరిమికొట్టి ఏమండి మంచి జీవితాన్ని ఇస్తాడు. విజయంతో నడిపించే దేవుడుగా ఉన్నాడు. ఏమండి, ఇత్తడి తలుపులనైనా సరే, మరి ఇనుప గడియలనైనా సరే దేవుడు విరగ్గొడతాడు. ఏమండి, బలమైన సమస్యలై ఉండొచ్చు, దీర్ఘకాలము అనారోగ్యమై ఉండొచ్చు, అప్పుల బాధలై ఉండొచ్చు. ఏమండి, అవన్నీ దేవుడు పటాపంచలుగా చేసి నీకు గొప్ప ఐశ్వర్యం ఇస్తాడు, నిన్ను స్వస్థపరుస్తాడు, మంచి దీవెనలతో దేవుడు నిన్ను నింపుతాడు. బ్రదర్, ఉద్యోగంలో ముందుకు వెళ్ళలేకపోతున్నాను, అన్ని గొడవలే, ఇంట్లో కూడా గొడవలే, జీవితంలో శాంతి లేదు, బిజినెస్ రన్ అవ్వడం లేదు, ఎక్కడెక్కడో శత్రువులు నా మీద వచ్చి పడుతున్నారు బ్రదర్ అనే వాళ్ళు చాలా మంది ఉన్నారు. దేవుడు నీకు తోడుగా ఉంటే, యేసయ్య నీ చెయ్యి పట్టుకుంటే ఆయన నీ జీవితాన్ని సరళం చేస్తాడు. ఏమండి, హ్యాపీగా నువ్వు ముందుకెళ్ళడానికి దేవుడు సహాయం చేస్తాడు. నీ సుఖ దుఃఖాల్లో దేవుడు తోడుగా ఉండి నిన్ను నిలబెడతాడు. నీ జీవితంలో నా కష్టాలు శ్రమలను దూరపరిచి తిన్నటి మార్గంలో, సరైన మార్గంలో నిన్ను నడిపిస్తాడు, విజయంతో నిన్ను నడిపిస్తాడు. కాబట్టి నీ ఇబ్బందుల్లో, నీవు శ్రమల్లో దేవుణ్ణి ఆశ్రయించు, ప్రభువుకు మొరపెట్టు. ప్రభువా, నాకు ఈ సమస్య ఉంది. ఏమండి, మరి ఇనుప ఇత్తడి తలుపుల లాంటి సమస్యలు, ఇనుప గడియల లాంటి సమస్యలు, అసలు అవి పలగట్లేదు. ఏమండి, ఆ శ్రమలు ఇంకెక్కువైపోతా ఉన్నాయి. ఏమండి, వారు నా మాట వినట్లేదు, పిల్లలు నా మాట వినట్లేదు, భర్త వినట్లేదు, ఇంట్లో గొడవలు, ఆఫీస్లో గొడవలే, జీవితం అంతా అయోమయంగా ఉందండి. No, don't worry. యేసయ్య నీకు తోడుగా ఉండి నీకు విజయం అనుగ్రహిస్తాడు. మనం దేవునికి ప్రార్థన చేసినప్పుడు దేవుడు మన పట్ల కార్యాలు జరిగించే దేవుడుగా ఉన్నాడు. ఆ మెట్టగా ఉన్న స్థలాలను సరళం చేసి దేవుడు నడిపిస్తాడు. నీకు కృపను అనుగ్రహిస్తాడు, ఆ శక్తిని నీకు ఇస్తాడు. నువ్వు బలం పొందుకుని విజయం పొందుకుంటావు. ధైర్యంగా ఉండు, భయపడొద్దు. హల్లెలూయా. విశ్వాసం కలిగి ఉండు. విశ్వాసం ద్వారా దేవుడు కార్యాలు చేస్తాడు. హల్లెలూయా. చిన్న ప్రార్థన. పరిశుద్ధుడైన దేవా, ప్రేమగల తండ్రి, ఈ వాక్యం వింటున్న ప్రతి వ్యక్తికి విజయం అనుగ్రహించండి. వారి జీవితంలో ఉన్న కష్టాలు శ్రమలన్నింటిలో నుంచి విడిపించి సరళమైన మార్గంలో నడిపించమని మా ప్రభును రక్షకుడైన యేసుక్రీస్తు నామములో ప్రార్థిస్తున్నాను తండ్రి. ఆమేన్. God bless you. నేను Elisha Abraham.